ఏపీ రాజధాని అమరావతికి 15,000 కోట్ల రుణం ఇచ్చేందుకు ముందుకొచ్చిన వరల్డ్ బ్యాంక్, ఆసియా అభివృద్ధి బ్యాంకులు ప్రభుత్వానికి ఓ కీలక ప్రశ్న వేశాయి. 2 రోజులుగా అమరావతి బ్యాంకులో పర్యటిస్తున్న ఈ రెండు బ్యాంకుల ప్రతినిధులు పలు విషయాలను సిఆర్డీఏ అధికారుల నుంచి అడిగి తెలుసుకున్నారు. ఈ క్రమంలోనే కీలక ప్రశ్నలు వారికి సంధించాయి. అయితే దీనికి ప్రభుత్వం ఇచ్చిన సమాధానం కూడా ఆసక్తికరంగానే ఉంది. గతంలో వైసీపీ ప్రభుత్వం హయాంలో రాజధానిని అమరావతి వంటి ముప్పు ప్రమాదం ఉన్న ప్రాంతాల్లో కట్టడం సరికాదని ఆ పార్టీ నేతలు పదే పదే చెప్పేశారు. చివరికి అమరావతి స్థానంలో 3 రాజధానుల్ని తెరపైకి తెచ్చారు. చివరికి అది కాస్త కోర్టుల పరిధిలోనికి వెళ్ళిపోవడంతో చేసేది ఏమీ లేక మిన్నకుండిపోయారు. ఆ తర్వాత ప్రభుత్వం మారడంతో తిరిగి అమరావతిలోని రాజధాని నిర్మాణం కోసం పావులు కదులుతున్నాయి. అయితే ఇప్పుడు వరల్డ్ బ్యాంక్ కూడా ఇదే ప్రశ్న వేసింది. అమరావతికి కృష్ణా వరదల్లో ఉన్న ముప్పును వరల్డ్ బ్యాంక్తో పాటు ఏడీబీ ప్రతినిధులు ప్రశ్నించారు. కృష్ణానది వరదల వల్ల రాజధానికి ముప్పు ఉందా అని సిఆర్డీఏ అధికారుల్ని ప్రశ్నించారు. దీనికి వారు నేరుగా స్పందించలేదు. కరకట్టాలు అయితే పటిష్టంగా ఉన్నాయని, ఎప్పుడూ ముప్పు సమస్య ఎదుర్కోలేదని మాత్రం వరల్డ్ బ్యాంక్, ఏడీబీ ప్రతినిధులకు సిఆర్డీఏ అధికారులు చెప్పారు. దీనిపై వారు సంతృప్తి చెందారో లేదో అన్నది మరికొన్ని రోజుల్లో ఎలాగానో తెలిసిపోతుంది. గతంలో టీడీపీ ప్రభుత్వం అమరావతి రాజధాని నిర్మాణం చేపట్టాక వరల్డ్ బ్యాంక్ నుంచి రుణం కోసం ప్రయత్నిస్తున్న సమయంలో స్థానికంగా ఉన్న కొందరు వైసీపీ అనుకూల రైతులు ఇక్కడ రాజధాని కడితే కృష్ణా వరదలకు మునిగిపోతుందని ఫిర్యాదులు చేశారు. దీంతో పాటు వైసీపీ ప్రభుత్వం కూడా అమరావతికి రుణం అక్కర్లేదని చెప్పడంతో వరల్డ్ బ్యాంక్, ఏడీబీ అప్పట్లో తమ నిర్ణయాలను సవరించుకున్నాయి.